హలో గాయ్స్, ఏంటి ఇంత నీరసంగా హలో గాయ్స్ అంటుంది అనుకుంటున్నారా? మేము దేనికైతే ఇన్నాళ్ళు భయపడి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకుండా ఉన్నామో అదే జరిగిందండి. ఇంతకీ ఏం జరిగిందంటారా? ఈ రోజుల్లో మన పని మనం చేసుకుంటున్న ఎవరో ఒకరు మన పనులకి పేర్లు పెడుతూనే ఉంటున్నారు. అలాగే నిన్న కాక మొన్న మేము స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ కూడా అప్పుడే పేర్లు పెట్టడం, బారసాలలు చేయడం మొదలెట్టేశారు. అయినా ఎవరేమనుకున్నా మన ఛానల్లో వీడియోలు మాత్రం తగ్గేదేలే. సర్లేండి, ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. కానీ ఈరోజు మన వీడియో అయితే సింపుల్ స్టైల్లో yippi రెసిపీ. ఇన్స్టెంట్గా టేస్ట్గా మనం ఏదైనా తినడానికి చేసుకోవాలంటే ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఈ రెసిపీ చాలా ఈజీగా అనిపిస్తుంది. ముందు ఫోర్ ఎగ్స్ని తీసుకోండి. వీడియోలో చూపించినట్టు బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఆ ఫ్రైని వేరే బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలో వాటర్ వేసుకొని కొంచెం వేడెక్కేదాకా వెయిట్ చేయండి. తర్వాత ఇప్పి ప్యాకెట్స్ని ఓపెన్ చేసి ఇప్పిని అందులో వేసేయండి. ఇప్పి బాగా ఉడకాలి, వాటర్ కూడా బాగా ఆవిరైపోవాలి, అప్పుడే బాగుంటుంది. అది బాగా ఉడికిందా లేదా అని ఒకసారి చేత్తో నొక్కి చూడండి. తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఇప్పి మసాలా వేసి బాగా కలపండి. మసాలా ఇప్పికి ఎంత బాగా పడితే అంత టేస్ట్ అన్నమాట. ఇప్పిని ఎక్కువగా ఉడకబెట్టేయకూడదు, ఎందుకంటే అది ముద్ద అయిందంటే మసాలా కలవడం కష్టం అవుతుంది. తర్వాత మనం తిప్పడం అనేది ఇంకా కష్టమవుతుంది. అందుకని ముద్ద అవ్వకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై ఉంది కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనివలన ఇప్పి టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది ఎగ్ ఫ్రై. బాగా మిక్స్ చేసుకొని ఇంకా దింపేసుకోవడమే, అంతేనండి. Tasty and simple yippee recipe ready. చిన్నపిల్లలకి కాదు పెద్దవాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ నచ్చుతుందండి. మస్ట్ అండ్ షుడ్గా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మా వీడియోలన్నీ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరతాయి. సరే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, బాయ్.